అన్న ఇస్తున్నా కదా అన్న, అరే చెయ్యేసుడు పద్ధతి కాదు, ఇస్తున్నా కదా.
ఏ ఆగు.
ఏ
చేయకుండా పిల్లపోక ఐస్ క్రీమ్లే ఉన్నాయి ఈడ.
ఏ
మా పొద్దుంత వచ్చి వంద రూపాయలు మీరు మొత్తం ఇట్లా విసుకుతురు దాన్ని, ఇట్లా ఐస్ క్రీమ్ లేచి ఇట్లా విసుకుతుర్రు
అన్న
చూసామా ఐస్ క్రీము?
అన్నా.
ఇక్కడ ఐస్ క్రీమ్ ఎత్తేసారు, దగ్గర దగ్గర మూడు నాలుగు వందల ఐస్ క్రీమ్ నీ కింద మీద కొట్టేసారు. అన్న ఈ కొడుకులు కనిపిస్తుర్రా బ్రో? మొన్న ఐస్ క్రీమ్ దెంగి తిని పోయారు బ్రో. బ్రో అర్జెంట్ ఇక్కడ రా, ఈ వీడియో మొత్తం షూట్ చేయవా జరా.
సరే మచ్చా, నీకు ఏది కావాలా? చకబరి కావాలి. ఇదేది? ఏ చేతి ఏ చిన్నగా ఉంది అది, పెద్దది. ఎంత ఇది?
అన్న ఏం కావాలన్నా? అక్కడ చెయ్యకన్నా ఇస్తున్నా కదా జరా,
ఏ బాలే.
ఇస్తున్నా కదా అన్న, చెయ్యనికి
తీసుకుంటున్నా కదా, ఆగు.
ఏ
ఏ నీకేం కావాలా?
ఏదో ఒకటి తీసుకున్నా, ఎక్కువ రేటు ఉంటుందా?
అన్న ఇస్తున్నా కదా అన్న. అరే చెయ్యేసుడు పద్ధతి కాదు, ఇస్తున్నా కదా.
ఏ ఆగు.
ఏ
అరే చెయ్యకుండా బ్రో, ఐస్ క్రీమ్ ఇవ్వకపోతే అప్పుడు నన్ను అడగండి అన్న.
ఆగని చెప్పి.
మీరు మొన్న కూడా గల్లీలా ఐస్ క్రీమ్ల దగ్గర తీసుకున్నారన్న నాకు
ఆ, ఏమైంది మొన్న? ఎప్పుడు?
ఎప్పుడు తీసుకున్నావు?
ఇప్పుడు తీసుకున్నాం.
అన్న?
ఆ?
ఎప్పుడు తీసుకున్నాం?
మొన్న గల్లీలా అన్న
మొన్న ఎప్పుడు తీసుకున్నాం బా?
ఏడా?
మొన్న ఎప్పుడు?
ఏం మాట్లాడుతున్నావు?
ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏం ఐస్ క్రీమ్ దొంగతనం చేసినలాగా కనిపిస్తున్నామా? ఏందో అట్లా ఉన్నామా మేము?
అట్లనే కనిపించారు బ్రో.
తీసుకో.
ఐస్ క్రీమ్ దొంగతనం చేస్తామా ఐస్ క్రీమ్?
ఏ లేదు బ్రో, ఏ మనకొద్దు, పెద్దది.
ఏ ఎక్కువ రేటు తీపా.
హండ్రెడ్ రూపీస్ చాకోబార్ కానా?
ఏ
ఏ
అట్లా ఎత్తేయకుండా అన్న ఏం కావాలి చెప్పుండి అన్న.
అరే పెద్దది అన్న, అదేం ఐదు రూపాయలు తీస్తుంది ఏంది? ఒక ఒక సిప్కా అయిపోతుంది అది.
అది ఐదు రూపాయలు కాదన్న.
అది చిన్నపిల్లలు తినాలి కాదు, పెద్దది.
ఏం కావాలి చెప్పండి. చాకోబార్, కుల్ఫీ, మ్యాంగో
మొత్తం బండే కావాలి.
అయిపోయింది అన్న. స్కానర్ దీనికి
ఏమి?
ఏనా
అయిపోయింది.
ఏ ఏమని బుక్ తీరుంది మొత్తము, నోట్ బుక్కా?
ఏ చిన్న పిల్లలు తినరు రే.
కసాట అన్న,
ఏ మాకొద్దు భయ్, మాకొద్దు అది, మాకు అవసరం లేదు అది.
ఏ లౌడలో ఏమొద్దు నాకు.
సతాంచకుండా.
అరే ఏం చదివేస్తున్నావు అన్న?
ఎందుకు అరుస్తున్నావు భయ్యా నువ్వు?
కాదు నువ్వెందుకు అరుస్తున్నావు ఇంతకీ?
అరవకు, చెప్పు, ఎందుకు అరుస్తున్నావు?
సరే చెప్పు నాన్న, ఏం కావాలన్నా
తీసుకోరా, ఏం కావాలో.
అరే మొత్తం చిన్న పిల్లలు తినేట్టున్నారు రా, మాకు పెద్దవి కావాలి.
తీసుకో నచ్చింది తీసుకోండి అన్న.
ఏంద్రా ఏం నేను స్కెచ్లు ఉన్నాయా దీంట్లో? బొమ్మలు వేసుకుంటావా?
అన్న అది ఐస్ క్రీమ్ అన్న, కసాట అన్న అది.
అరే చిన్న పిల్లలు బొమ్మలు వేసుకున్నారు మచ్చా అది.
ఏ స్కెచ్ బొమ్మలు
అరే
ఎట్లుంది మచ్చా ఇది?
ఏ వద్దా
ఏ
ఏ బుక్ తీరుంది మొత్తం.
ఇంకా ఏం చేస్తావు? మంచి కాస్ట్ ఒకటి ఫోన్ మంచిగా ఉండాలి తింటే.
ఏ మచ్చా యాభై ఆరు రూపాయలు అంట.
ఇప్పకన్నా అన్న
ఏ రాజా
చిన్నవి ఉన్నాయి రాబోయ్, పెద్ద లేవేమి.
అన్న అన్న కస్టమర్కి ఇబ్బంది అన్న, మిగతా తీసుకోరన్నా. నచ్చితే నేను
ఇంత చిన్నవి ఉన్నాయి మొత్తం, పెద్ద ఏం లేవు ఇంత.
నీకు అది కావాలన్నా
ఎంత ఇది?
ట్వంటీ రూపీస్ అన్న.
ట్వంటీ అన్న, ట్వంటీ ఫైవ్ రూపీస్ అది.
అన్న చూడన్నా, ఇగో ట్వంటీ రూపీస్,
అదే పిల్లలు తీరు మమ్మల్ని మోసం చేస్తేమో నాను.
హండ్రెడ్ రూపీస్ అన్న. ఇగో అన్న
ఫైవ్కి ఇచ్చే ఇక తీసుకో ఫైవ్ ఫైవ్ రూపీస్ వచ్చేది ఎంత?
అది ఇరవై రూపాయలు అన్న అది.
ఫైవ్ ట్వంటీ రూపీస్ అంట, ఐదు రూపాయలు కాదా ఇది?
ఏ ట్వంటీ రూపీస్ కాదురా భయ్, ఇది ఫైవ్ రూపీస్.
ట్వంటీ రూపీస్ ఏడా
అరే ఎంఆర్పి రేట్ తప్పురా రే, ఫైవ్ రూపీస్ రే ఇది, ఫైవ్ రూపీస్
అన్న ట్వంటీ రూపీస్ అన్న అది కంపెనీ రేట్ అన్న, అది ఏదో నేను ప్రింటింగ్ కొట్టింది కాదన్నా.
ట్వంటీ కాదన్నా, ప్రింటింగ్ కూడా ఫైవ్ రూపీస్ ఇది తీసుకో బ్రో.
అన్న చెప్పానండి గల్లీలా మీరు నాకు గుర్తుంది
నీకేది కావాలి మచ్చా? ఏ గలీలా
ఎవరిని చూసినావు ఇంతకు?
ఎవ్వరు అనుకుంటున్నావు?
ఎవరిని అనుకుంటున్నావు?
ఎవరిని అంటున్నావు? ఎవరిని చూస్తున్నావు?
బ్రో. నీ మొ నువ్వు నువ్వు మీరు ముగ్గురు ఉండే బ్రో ఆడ మీ ఇద్దరు
మనల్ని మన పేరు ఇస్తుండు. కెమెరా పక్కన
ఎక్కడున్నావు? ఎక్కడున్నాము?
అంటే మేము దొంగ పూకోళ్ళు అంటున్నావు
ఎవడు తీసుకున్నాడు?
దొంగ పుక్కలు అంటున్నావు వీళ్ళు.
అంటే దొంగ పుకోడు, దొంగ పుకోలమా?
అన్న అట్లా అట్లా అనలేదన్నా.
ఇంత మంచిగా బొట్టు పెట్టుకొని ఇంత బుద్ధిమంతున్నా ఉన్నాం, తాగుడు కాలే.
మరి ఏమంటున్నావు ఇప్పుడు?
ఏం మాట్లాడుతున్నావు అన్న?
అన్న ఇప్పుడు ఏం కావాలన్నా అది తీసుకో అన్న.
ఐస్ క్రీమ్
ఏ ఐస్ క్రీమ్ కావాలి రాబోయ్, మంచి
ఏ
అన్న అన్న ఇస్తున్నా కదా అన్న.
పెద్దది.
ఏ మళ్ళీ అవే ఇస్తున్నా, మాకు ఇవ్వద్దు.
ఏ చిన్న పిల్లలు అంటున్నట్టు
ఏ చిన్నపిల్లలు మాకు అవసరం లేదు.
అన్న ఇది నేను కంపెనీకి సొంతం పెట్టి తీసుకో.
బ్రో. వాళ్ళకి ఏం కావాలో అది ఈ రోజు నాదే, నేనే కొని నేనే కడతా బిల్లు, నీకేం ప్రాబ్లం లేదు. వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు అడిగినట్టు ఇచ్చేసే.
ఏ బిల్లు లేదు, ఏం లేదు, బిల్లు ఏం లేదు,
ఫస్ట్ ఐస్ క్రీమ్
ఇది ఐస్
ఏం కావాలో వాళ్ళకి ఇచ్చేసే.
ఆస్తుంది వెళ్ళిపోదాం.
చక్కెర, చక్కెరకేయండి ఇది రెండు కిలోల చక్కెర.
సరే అన్న నచ్చింది తీసుకోండి అన్న.
ఇది
నచ్చింది
ఏ
తీసుకోవచ్చు.
తీసుకోండిరా, మీకు ఏం కావాలో
నచ్చిందా?
ఏ
తీసుకోండిరా.
ఇది బాగుంది, వర్షం పడ్డప్పుడు
నచ్చిందా?
దీన్ని తీసుకొని
తీసుకున్నా.
అన్న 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 అన్న
మచ్చా ఆడుకుందాం మచ్చా, దీన్ని ఇక తీసుకెళ్ళిపోదాం.
అన్న ఇది కరెక్ట్ కాదన్న ఇది.
అరే నచ్చింది తీసుకుంటే నాకు ఇది మొత్తం నచ్చింది బాయ్.
అరే బాగుంది
దీన్ని
అన్న ఇది కరెక్ట్ కాదు.
మంచిగా
తీసుకొని ఆడుకుందాం మచ్చా.
ఐస్ క్రీమ్ నచ్చితే తీసుకోండి, లేకపోతే కానీ బండికి మటుకు ఏమనుకున్నాను ముందు చెప్తున్నది. మీరు తీసుకోండి అన్న, నచ్చింది తీసుకోండి అన్న.
ఏమో మొత్తం బండే నచ్చింది. బండి ఇస్తావా?
తీసుకో.
ఏ బాగుందిరా.
అన్నా అన్నా పార్సల్ ఇయ్యన్నా.
ఏ పార్సల్ ఏమవుతుంది, మేము తీసుకెళ్తాం. వద్దు.
అవన్నీ మాకెందుకు?
నా బర్త్డే అన్నా. మా నా బర్త్డే కాదు ఈరోజు.
బర్త్డే,
హ్యాపీ బర్త్డే మచ్చా. ఇది ఇచ్చేయి నువ్వు పంచే మచ్చా, మనం చూసుకో మచ్చ.
హ్యాపీ బర్త్డే తీసుకోనా?
హ్యాపీ బర్త్డే వాళ్ళు భయ్యా.
కూలంటే అన్న
కోన్లు తీసుకో.
వేసుకోపోతారా పక్క గల్లి,
ఈ అన్ననైతే చూస్తాను నేను ఇన్స్టాగ్రామ్లో. భయ్యా నాకు ఈరోజు ఇంత లాస్ అయింది, ఇంతమంది బుక్క పెట్టిరా.
పక్క గల్లీకి వేసుకోపోదా.
ఒకటి చాలా
వాళ్ళంటి వాళ్ళు వచ్చి బొక్క వేసుకుంటాం మేము అప్పుడప్పుడు.
ఎంతనే
ఫార్టీ రూపీస్ అన్న.
ఏ ట్వంటీ తీసుకో. ఏ ఫోన్పే పని చేస్తలేదు, బిల్లు ఎట్లా కడుతుంది?
ఏ బిల్లు లేదు ఏం లేదురా బాయ్, తర్వాత చూసుకుందాం.
అరే గిడ మన స్కానరే రాదు ఇక్కడ.
ఏ మనదా? ఏ తీసేయరా ఇది, తీసేయి తీసేయరా, తీసే.
అన్నా అన్నా అన్నా
తీసుకోరా మనదే. ఏం బ్రో
అన్నా కూరగాయలా అన్న ఇవి ఏరడానికి?
అన్న నువ్వు బర్త్డే అని చెప్తున్నావు, ఆయన సతాయించున్నావు, నీకేమొస్తుంది నాకైతే అర్థమవుతలేదు.
బర్త్డే గిఫ్ట్ తీసుకోదా?
కరెక్టే బర్త్డే అంటే ఒకటి ఖుషి కాదు, ఒకటి ఖుషి చేయాలి కానీ బర్త్డే ఒకటి ఏడిపిస్తే మనకేమొస్తుంది అన్న?
పది నిమిషాలే అన్న గుద్దలు దమ్ చేస్తు
ఏ ఏంద్రా?
నేను జెన్యున్ చెప్తున్నాను నేను. నా బర్త్డే అనుకో, నా వల్ల ఒకటి ఖుషి కావాలి కానీ ఆయన బాధపడితే మనకేమొస్తుంది? మా పొద్దుంత వచ్చి వంద రూపాయలు మీరు మొత్తం ఇట్లా విసుకుతురు దాన్ని, ఇట్లా ఐస్ క్రీమ్ లేచి ఇట్లా విసుకుతురు.
అన్నా
చూసామా ఐస్ క్రీము
అన్న చూడాలి పాపం, ఆయన కష్టపడేటోడు, ఆయన గుద్ద మనకేమొస్తుంది చెప్పు? మనం గుద్దలం చేద్దామంటే బారోని చేద్దాము, రెస్టారెంట్ చేద్దాం, అదో పద్ధతి.
లేదంటాడు మమ్మల్ని ఎప్పుడో చూసినాడంట, బిల్లు ఎక్కడ తెంగినాం అంటున్నాడు,
లే అన్న, మేము దొంగలమా?
అన్న నువ్వు నువ్వు దొంగ కాదు, నేను దొంగ
దొంగతనం చేసినా
బిల్లు ఎక్కడ తెంగినాం అంటున్నాడు.
కాదు, భయ దొంగ కాదు.
ఎవరిని చూసినాడో ఏమో
మనము తినేది నలభై రూపాయలు ఐస్ క్రీము, దొంగతనం కోట్లు రాసేది ఆయన.
మొన్న ఎవరిని చూసినా అన్నాను?
మనకు వచ్చే దోశ రూపాయి, ఆయన బాధ పెడితే ఏమొస్తుంది చెప్పు?
ఏమో తీసుకోండి రా.
తీసుకో.
నువ్వు ఎవరిని చూసి ఎవరిని అంటున్నావు అసలు?
అన్నా అన్నా ఇగో టైం ఒకటి అవుతుంది, నేను కూడా ఇంటికి పోవాలన్నా. వండుకొని ఏం కావాలి తీసుకున్నాను
ఏ ఒకటి లేదు ఏం లేదు.
అన్ని పిల్లపోక ఐస్ క్రీమ్లే ఉన్నాయి ఈడ.
ఏ బాగాలేదు బే.
ఏ
ఏ
అన్నా.
టేస్ట్ లేవు,
ఏ కంపెనీ తింటే పోతలేదా అన్న?
అరే నిన్న చక్కెర తక్కువ ఉంది అన్న.
ఎందుకు అరే చక్కెర తక్కువ నేనేం చేయాలన్నా?
అరే స్వీట్ ఉందే మాషా.
ఏ లేదురా అలా అసలు లేదు.
మజాక్ మజాక్ చేస్తున్నా అన్నది. డెబ్బై రూపాయలు అన్న అది.
రే నచ్చకపోతే ఇంకోటి తీసుకో.
ఏ డెబ్బై రూపాయలు కాదు ఇది.
డెబ్బై రూపాయలు.
అరే రేటు చూడరా దాంట్లో రేట్ ఏది?
ఇగో
ఏ అది మాకు కింద పడ్డది, మాకు వద్దు ఇక్కడ తినరా ఇంకోటి.
డెబ్బై రూపాయలు అన్న.
డిస్కౌంట్ చేయి.
డిస్కౌంట్ లేదా అనుకులా అన్న?
ఏ నాకేం నచ్చలేదురా ఇది.
ఇదే మళ్ళీ అమ్ముతావా? ఇవి పెట్టి
అవి మళ్ళీ రిప్లేస్ చేస్తున్నావా?
అన్నా
నేను ప్యాకింగ్ చేసి వస్తావు మళ్ళా.
ఏమని మోసం చేద్దాం అనుకుంటున్నావు? ఎక్కడికి వెళ్ళిపోతావు? ఏ చిన్న పిల్లల్ని మాకు వద్దు బాయ్. ఏమనుకుంటావు? నాకు ఇది కావాలి ఇది. ఏ ఎందుకు బంద్ చేస్తున్నావు బాయ్? ఎందుకు బంద్ చేస్తున్నావు? ఏ ఏ ఎక్కడ తీస్తున్నావు బండి?
ఏ అన్న ఏడిపోతున్నావు?
ఎక్కడ తీస్తున్నావు? ఎక్కడ వెళ్తావు?
అన్నా మీకు నచ్చింది ఇస్తున్నా, నాకు కోపం లేకుండా నా మీకు అప్పటి నుంచి
ఏ కోపం చేసి ఏం చేస్తావు?
మొన్న కూడా ఇగో ముందు చెప్తున్నా చూడు, మొన్న కూడా గల్లీలో కూడా తీసుకొని పోయారు
ఏం చేస్తావురా భయ్? ఏం చేస్తావా? ఏం చేస్తావు?
ఏ ఎవరు తీసుకో నన్ను అంటున్నావు?
అన్నా. నీ ఫేస్ నాకు గుర్తుందన్న, మొన్న కూడా నానా బూతులు తిట్టిపోయినా, నేను
ఏమని ఫేస్?
మళ్ళీ ఒకసారి
తిట్టిన.
ఎవరు తిట్టిండు?
అనేయకు
ఇప్పటికి ఎంత అన్న? నూట డెబ్బై ఎంత అన్న? డెబ్బై రూపాయలు, తొంభై రూపాయలు, వన్ సిక్స్టీ, ఇప్పటికే టూ సెవెంటీ బిల్ లాస్ అన్న.
మొత్తం అయినా ఇస్తారు, ఇవ్వకుండా అయితే పోరు కదా.
ఏ ఇయ్యమరా పైసలు ఇయ్యం. ఏ ఇయ్యకుండా భయ్, పైసలు లేవు ఏం లేవు.
సరే వాట్సాప్ నెంబర్ వాట్సాప్లో కొట్టేస్తా.
స్కానర్ కొట్టున్నాను ఆడ ముందు.
ఏ స్కానర్ పని చేయరా, మన స్కానర్ పెట్టరమ్మా.
నీ వాట్సాప్ వాట్సాప్లో సెండ్ చేస్తా.
ఏ ఆగు, బండి ఎక్కడ ఇస్తున్నావు?
అన్న అమ్మ
ఆగు, ఎక్కడ తీస్తున్నావు?
అన్న అన్న అరే ఐస్ క్రీమ్ ఇస్తున్నా కదా భయ్, ఎందుకు గుద్దల్దాం చేస్తున్నారు నాకు?
ఆగు. అరే
ఐస్ క్రీమ్ అయిపోతే అప్పుడు నన్ను అడుగుండి.
ఏ గుద్దాం వేరే భయ్, మాకు నచ్చిన ఐస్ క్రీమ్. ए ये भी छोटा है, उसका जैसा बड़ा ना है इसके पास. बड़ा है ना, किधर है बड़ा? अरे भाई ये भी छोटा है रे भाई, बड़ा वाला दे दो.
ఏ తెలుగు రాదా? తెలుగు
తెలుగు రాదా?
तेलुगु नहीं आता तुमको? कहीं को नहीं आता?
తెలుగు రాదు.
ఏ ఏ మీరు మళ్ళీ వచ్చిండ్రా? ఏ
ఏంద్రా బిల్లు మూపిస్తున్నావు నువ్వు? నువ్వు ఇయ్యవు, ఇవన్నీ కూడా ఇయ్యలేవా?
ఏంటి అరే నీకు లాలి బాధ ఏంటి అసలు? మళ్ళీ వచ్చి పట్టుకో. ఏ పట్టుకోరా. అవురా నువ్వు దగ్గర లేవు, వాని దగ్గర వస్తుంది. నీ దగ్గర ఏముంది? అరే ఆపురా బండి, ఆపురా. అరే పట్టుకోరా, పట్టుకోరా, రే పట్టుకోరా బండి పట్టుకో, పట్టుకో.
ఏ
నువ్వు ఇయ్యవు, ఇంకొకరిని ఆపుతూనే ఉన్నావు.
అన్నా ఇగో మా బండ్లన్నీ వస్తున్నాయి, ఒక్కొక్కరు చెప్తున్నా మస్తు బాగుండదు చూడన్న.
ఆపు. ఏ రమ్మని, ఎవరు వస్తారు రమ్మను. ఏ ఫోన్ చేయండి రమ్మని, వాళ్ళు ఫోన్ చేయండి. ఏది?
ఏరా అయిపోయింది నిలబెట్టున్నాను.
ఏ పెట్టలేదా భయ్? ఈ పది రూపాయలు వేస్తున్నాం లేదు భయ్.
అన్నా
ఏ ఏ ఏ
చెప్తే వినిపిస్తలేదు మీకు?
వినిపిస్తలే వినిపిస్తలే.
ఈరోజు బర్త్డే, ఈ రోజు ఆయన మీద మా ఊరి మీద చేస్తావు.
నా బట్టే అరే బట్టే ఉంటే గుత్తలు తమ్ముంటే పైసలు పెట్టుకొని కొట్టి తినురా సతాంతుడారా.
అరే మా ఇష్టం రా బాయ్, మా ఇష్టం రే.
అరే ఏంద్రా అనేది అప్పటి నుంచి చూస్తున్నా.
ఏమ్రా మామని కొడుతున్నావు? మామని కొడుతున్నావు ఏందా?
అన్నా
ఏ ఎవరు?
తమ్ముడు ఏమైంది ప్రాబ్లం ఏమైంది చెప్పండి.
మీ తమ్ముడు అయిపోయింది, తమ్ముడు అయిపోయింది.
పైసలు పైసలు ఇస్తే ఇస్తాడు కదా, పైసలు ఇవ్వకుండా ఎట్లా ఇస్తాడు?
పైసలు ఎంత మాకు నచ్చితే ఇస్తాం, మాకు నచ్చితే ఇస్తాం, నచ్చమంటే ఇస్తా.
నువ్వు ఐస్ క్రీమ్ తీసుకోకు, నీకు నచ్చకపోతే తీసుకోకు,
ఐస్ క్రీమ్ తీసుకోమంటే
అప్పటి చూస్తున్నా మజా కేంద్ర నీది కేంద్ర
ఏది
దొబ్బకుండా మాట్లాడు.
మర్యాద ఇచ్చిన కాడికి
ఏమైంది ప్రాబ్లం ఏమైంది?
ఏంది బాధ?
మర్యాద, ఇచ్చిన కాడికి మర్యాద. ఐస్ క్రీమ్
తమ్ముడు ఎగురుతా
ఎక్కడ ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు?
అరే మొన్న కూడా దెంగిపోయారు అని మన అన్న అన్నారా?
ఎవడు ఎవరిని అంటున్నావు భయ్?
అరే ఐస్ క్రీమ్ మంచి ఇచ్చినావురా పైసలు.
ఎవరు తెంగిపోయాడు భయ్?
నువ్వు పైసలు ఇచ్చి మాట్లాడు, నువ్వు తీసుకో.
పైసలు ఇచ్చినా భయ్, ఇస్తాడా భయ్?
ఏం కావాలి నీకు? ఏమి ఇయ్యంటుండా?
మా నచ్చంగా ఇలా బండిని బండిని ఇంకా తీసుకో ఫస్ట్.
ఇస్తాడు. నువ్వు చేతులు పెట్ట.
అరే
ఏ ఏందిరా ఇస్తున్నా భయ్?
చేయలేస్తారేం రా, చేయలేస్తే మాట్లాడతారా?
నీకు ఎవడు పెట్టుకోమన్నారు రా? మాకే అడిగితే మాకే ఇస్తలేవు.
ఐస్ క్రీమ్
ఎవరు పెట్టుకోమన్నా మీ పైసలు ఏంటి ఇస్తాడు కదా,
పైసలు ఇస్తలేనా?
మేము పైసలు
పైసలు
పైసలు ఏంటి మీరు?
ఇస్తున్నాం పెట్టుకోమనలే అన్ని పిల్లపోత ఐస్ క్రీమ్లు ఇస్తున్నాడు.
మా నచ్చాలా ఐస్ క్రీమ్ ఫస్ట్.
పిల్లపోత ఐస్ క్రీమ్
పది రూపాయల ఐస్ క్రీమ్ తెచ్చి ఐదు రూపాయల ఐస్ క్రీమ్ తెచ్చి యాభై మంది అమ్ముతారా భయ్?
రూపాయి రెండు రూపాయలు
ఏ పట్టుకోరా రే, పట్టుకో.
ఏ
కావా
ఎందుకన్నా ఆ నుంచి నా ఎంట పడితే మీకు ఏమైనా వస్తుందా? ఎంట పడితే
ఎంత పడేదా భయ్? మాకు ఐస్ క్రీమ్ కావాలి.
బండ్లు బట్టలు కూడా చింపేసి ఏమన్నా ఏమన్నా అంటలేదు కదా.
మాకు కూడా రక్తం తీసాడు కొట్టినావురా భయ్. మా వానికి దెబ్బ తగిలింది ఇప్పుడు ఎవరు చూపిస్తాడు? ఎవరు చూపిస్తాడు రా భయ్? మా వాడిని కొట్టినా ఇప్పుడు. నాకు గోల్డ్ చైన్ చంపేసిన. ఏదిరా నాకు చైన్? ఏదిరా? ఎక్కడ పడేసిన? నాకు చైన్ కొనిరా రే. మా ఓన్కి ఇప్పుడు హాస్పిటల్
అన్నం పెడుతున్నా ఇటు సైడ్
అసలు ఏమైందిరా ప్రాబ్లం ఏమైందిరా?
అన్నా అన్నా అని చెప్తాను
ప్రాబ్లం ఏంది భయ్? మా ఓన్ కొట్టిండు.
నువ్వు ఆగు బ్రో, నువ్వు ఆగు, మాట్లాడుతున్నా కదా, మాట్లాడుతున్నా కదా,
ఏంది ఏంది భయ్ మాట్లాడేది? ఏంది
అన్నా అన్న ఇగో
ముఖం చూసి మాట్లాడటం
మాట్లాడది?
నేను నేను
ఏంది?
ఏంది మాట్లాడది భయ్?
జరిగింది చెప్తా నేను జరిగి ఇగో అన్నా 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 అన్నా
మా వానికి దెబ్బలు తగిలిచ్చిండు.
ఆగు, దెబ్బలు తగిలి
అన్నా
నా
ఒక్క నిమిషం ఆగు, మాట్లాడుతున్నా కదా.
అన్నా ఇగో మీరు మీరు
ఏమేం చెప్పాలా
ఏంది
ఐదారు మీరు ఐదు మంది మీరున్నారు అన్న.
నువ్వు చెప్పనీకి వచ్చినావు, నువ్వెందుకు రైట్ చేసి రైట్ చేస్తున్నావు?
మరి ఆగు
ఎవరు?
విను, మ్యాటర్ ఏందో తెలుసుకో ఫస్ట్ విను.
బ్రో, అదే అదే అడుగుతున్నా, ఆగు, ఆగినాక
ఇగో
అన్న? ఇగో
అడుగు, ఒక నిమిషం ఆగుతా
ఏంది
ఇగో అన్న అన్న
కదా.
ఏంది చెప్పు, ఏం
చెప్పింది నాన్న. ఇగో
మేమేమనలే కానీ
చెప్తావా?
ఆ గల్లీలో ఆపిరన్న, ఆడ రెండు వందల ఐస్ క్రీమ్ తిన్నారు. ఆ రోజు కూడా తిట్టి వరి నేమాలే, సరే ఫోన్ లేరా కిస్మత్ బాగాలేదని. మళ్ళీ ఈ రోజు వచ్చారు. ఇప్పటికడ ఐస్ క్రీమ్ ఎత్తేసారు, దగ్గర దగ్గర మూడు నాలుగు వందల ఐస్ క్రీమ్ కింద మీద కొట్టేసారు. సరే ఎవరు కొట్టేశారు?
ఎవరికి ఇచ్చినావు?
ఎవరు కొట్టేశారు?
ఎవరికి ఇచ్చినావు? ఎవడు వేసిండా?
ఆగు బ్రో,
ఆయన ఆయన చెప్పినాడు కదా, మళ్ళీ మా వాడిని ఈడ కొట్టిండు, గల్లా పట్టిండు.
నువ్వు చెప్పు.
నా చైన్ తెంపేసి, నా గోల్డ్ చైన్,
కస్టమర్ అలా చూడొచ్చా?
ఒక నిమిషం బ్రో, కస్టమర్ చూడొద్దు.
నా చైన్ ఎక్కడ పోయింది?
ఆడు బతక దగ్గరికి వచ్చింది కదా హైదరాబాద్, బతుకుతున్న ఒక బండి పెట్టుకొని.
అయితే
ఇప్పుడు మనం ఒక రూపాయి తింటున్నాం అంటే తీసుకొని ఇయ్యాలి కదా.
అరే
వన్ రూపాయి తింటే
అవే భయ్, మా
ఇస్తామన్నా.
మీరేమవుతారు బ్రో?
నచ్చితే ఇస్తాం రవి, మా నచ్చితే ఇస్తాం, నచ్చింది ఎందుకు ఇస్తాం?
నచ్చంది తినకు బ్రో, నువ్వు తినకపోతే ఇంకొకటి
ఏంది
అన్నా ఇగో
వస్తాడు. నువ్వు రాకు
అవురా భయ్, అవును బర్త్డే ఉంది ఈరోజు, బర్త్డే మా నచ్చలేదు అంటున్నాడు, వాడికి నచ్చిందాక తీసుకుంటాం.
నా కూడా అంగి చింపేసిన, నా కూడా వెనకెళ్ళి ఉన్నది అన్న.
ఏమైందిరా? ఎంతసేపు అయింది తీసుకోవడానికి?
కాదు
ఎంతసేపు? ఏ ఏమైందిరా?
ఏమా అంగి చింపేసినావా?
ఆడు అట్లనే మాట్లాడుతుండోడు,
అంగి చింపేసిన. అవును,
పెట్టుకో, ఏమైంది?
వాడు అట్లనే మాట్లాడుతుండు, అట్లనే చేస్తున్నాడు.
ఏ
అన్నా మీకు దండం పెడతా, టైం అయితే ఒకటిన్నర అవుతుంది అన్న.
అరే కొనడానికి వచ్చిందా?
ఏ నాకు ఇవి నచ్చలేవు, నాకు
ఐస్ క్రీమ్ ఇచ్చు.
అన్నా అన్న ఏ ఇప్పటికి ఇచ్చినా కదా అన్న, తిన్నారు కింద కొట్టిరు కదా అన్న.
నచ్చలేదు. ఎవరికి ఇచ్చావు? ఎవరికి ఇచ్చినావు అంటున్నా?
ఎవరికి ఇచ్చినావు? ఏ పోలీస్
ఎవరికి ఇచ్చినావు ఫస్ట్?
మాకు ఇచ్చినావా?
ఎవరికి ఇచ్చినావు?
పోలీస్.